నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాఖలు, మంత్రుల శాఖలు కేటాయించే విషయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆచితూచి అడుగు వేశారు. కానీ సీనియర్ని పక్కన పెట్టారు. కొత్తగా వచ్చిన వాళ్ళకి, లేదంటే రెండుసార్లు ఎమ్మెల్యే అయినా మూడుసార్లు ఎమ్మెల్యే అయినా ఫస్ట్ టైం మంత్రి పదవులు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఆ కోవలోనే మరి సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్న పయ్యావుల కేశవ్ అనంతపురం జిల్లా ఉరవకొండ అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పంతొమ్మిదిలో ఓడిపోయారు, పద్నాలుగులో గెలిచారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు పయ్యావుల కేశవ్. మరి ఆ మంత్రి ఆ శాఖలో, అంటే ఆర్థిక శాఖ ఆంధ్రప్రదేశ్కి చాలా కీలకం. అన్ని శాఖల్ని సమన్వయపరుస్తూ ఏ ఏ శాఖలకి బడ్జెట్ కేటాయింపులు కానీ, సంక్షేమం అభివృద్ధి విషయంలో ఎంత నిధులు కేటాయించాలి, రాష్ట్రంలో ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా ఆర్థిక శాఖ సంబంధించిన అనుమతి తీసుకుని మాత్రమే ఖర్చు చేయాలి. చిన్న ఒక రూపాయి బిల్లు మంజూరు చేయాలన్నా కూడా ఆర్థిక శాఖ మంత్రిత్వ శాఖ నుండే అధికారులు మంత్రి నిర్ణయం తీసుకుని ఓకే చేస్తేనే బిల్లు మంజూరు అవుతుంది. మరి ఇటీవల కాలంలో మరి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్పై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అసహనంతో ఉన్నారని, తీవ్ర అసంతృప్తితో ఉన్నారని మనకున్న సమాచారం. మరి Payyavula Keshav senior M L A, Y S R C P టైంలో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా కూడా పనిచేశారు. దాదాపుగా లెక్కలు బాగా తెలుస్తాయి. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు గవర్నమెంట్ పరంగా ఏ ఏ సెక్టార్కి ఎంతెంత నిధులు ఉన్నాయి, ఎంత ఖర్చు అయినాయి, ఎంత ఖర్చు అవ్వాలి, ఈ నిధులు కేటాయింపులో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్కి కొంత అవగాహన ఉంటుంది. ఆ అవగాహనతోనే ఆర్థిక శాఖ మంత్రిగా పయ్యావుల కేసుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేటాయించారు. మరి ఆయనకి ఆర్థిక శాఖ ఇచ్చారు. కానీ మరి ఆర్థిక శాఖ ఇచ్చిన తర్వాత ఈ ఆర్థిక శాఖని సమర్థవంతంగా నిర్వహిస్తున్నారా లేదా అంటే ముఖ్యమంత్రి గారు కాస్త పయ్యావుల కేసు పైన తీవ్ర అసంతృప్తి, అసహనం వ్యక్తం చేశారనేది మనకున్న సమాచారం. ఇటీవల కాలంలో మరి కొన్ని బిల్లులు మంజూరులు, మరి కాంట్రాక్టర్లకి గత వైఎస్ఆర్సీపీ టైంలో సంబంధించిన కాంట్రాక్టర్లకి మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పయ్యావుల కేశవ్ గారు గుట్టు చప్పుడు కాకుండా అధికారుల ద్వారా వైఎస్ఆర్సీపీలో ఉన్న కాంట్రాక్టర్లకి పెండింగ్ బిల్లులు ఆర్థిక శాఖ నుండి బిల్లులు క్లియర్ అయ్యాయనేది ఒక సమాచారం. అదేవిధంగా మరి విశాఖపట్నం కేంద్రంగా కట్టిన ఒక పెద్ద కోట్ల రూపాయల విలువైన బిల్డింగ్ల నిర్మాణాలకు సంబంధించిన కాంట్రాక్టర్లు కూడా వాళ్ళకు కూడా బిల్లులు పయ్యావుల కేసు వాళ్ళ టీము అధికారులందరూ కూడా రిలీజ్ చేశారనేది ఒక సమాచారం. కాబట్టి మరి అధికార పార్టీలో ఉన్న పనులు చేపట్టిన కాంట్రాక్టులకు బిల్లులు పెండింగ్లో ఉంటే గత వైఎస్ఆర్సీపీ పాలనలో ఉన్న ఎవరైతే కాంట్రాక్టులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి ఆర్థిక శాఖ నుండి బిల్లులు కోట్ల రూపాయల బిల్లులు మంజూరు చేసి రిలీజ్ చేశారంటే మరి ఆర్థిక శాఖ మంత్రికి ఉన్న పయ్యావుల కేసుకు తెలుసా తెలీదా? లేదా ఆర్థిక శాఖలో ఉన్నతాధికారులు గుట్టు చప్పుడు కాకుండా మంత్రికి కూడా తెలియకుండా మరి కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించి మరి వాళ్ళు ఏమన్నా పర్సంటేజీలు అందుకున్నారా? ఇలా రకరకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. ఏదేమైనా మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రి పట్ల తీవ్ర అసహనం వ్యక్తం చేశారని కొన్ని సందర్భాల్లో నీ శాఖ పైన పట్టు సాధించాలి, శాఖలో ఏం జరుగుతుందో సమర్థతను చాటుకోవాలి, ఆ మంత్రిత్వ శాఖలో ఆర్థిక శాఖ పరంగా ఏమేమి బిల్లులు వస్తున్నాయి, ఏమేమి మంజూరు అవుతున్నాయి, ఆర్థిక పరిస్థితి ఏంటి, బడ్జెట్ ఎలాగుంది, వచ్చే ఆదాయం ఏంటి, ఇవన్నీ కూడా ఆర్థిక శాఖ మంత్రి చూసుకోవాలి కదా. ఎందుకు చూసుకోవడం లేదు, ఎందుకు నిర్లక్ష్యంగా ఉండే పరిస్థితి అని కూడా ఆర్థిక శాఖ మంత్రిని చంద్రబాబు నాయుడు గారు కొంచెం అసంతృప్తి అసహనం వ్యక్తం చేశారని మనకున్న సమాచారం. ఏదేమైనా అతి త్వరలో మంత్రివర్గ మంత్రివర్గం మార్పులు చేర్పులు జరుగుతున్నాయన్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆర్థిక శాఖ మంత్రి పదవిని కూడా వేరే వాళ్ళకి సీనియర్కి ఇచ్చే అవకాశం ఉందని కూడా మనకున్న సమాచారం. మరి పయ్యావుల కేసుని మంత్రి వేరే మంత్రిత్వ శాఖ ఇస్తారా, లేదంటే మంత్రి పదవి నుంచి తప్పిస్తారా, లేకపోతే ఆర్థిక శాఖను తీసుకెళ్ళి మార్పులు చేర్పుల్లో సీనియర్కి ఆర్థిక శాఖ మంత్రి పదవి ఇస్తారా అనేది మరి అతి త్వరలోనే మంత్రివర్గంలో మార్పులు చేర్పులు ఉన్నాయని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకుంటారో తెలియదు. కానీ మరి ప్రస్తుతం ఉన్న ఆర్థిక శాఖ మంత్రి పైన ముఖ్యమంత్రి తీవ్ర అసంతృప్తిలో ఉన్నారని కూడా మనకున్న సమాచారం. Thank you.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ప్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothur jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas, phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar Centre, R R Peta, Eluru.